హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ కూడా దోశ అలాగే మామిడికాయ గుజ్జు అనమాట. సో మామిడికాయ సీజన్ అయిపోయేంత వరకు ఏదో ఒక దాంట్లో మామిడికాయ గుజ్జు ఉండాల్సిందే అండి. నాకు ఈ పండ్ల నుండి గుజ్జు తీయడం అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే తీయడానికి మెయిన్ ఓపిక కావాలి. సో ఈ గుజ్జంతా తీయడానికి వీళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలు, సో ఆ సీజన్లోనే ఇవి వస్తాయి కాబట్టి వాళ్ళు తీస్తారు. సో నేను దోశ వేస్తాను. దోశ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఈ పండ్ల గుజ్జు తీయడం నాకు కొంచెం కష్టము, ఇష్టం కూడా. ఇది చపాతీ, దోశ, పూరి, అలాగే మీ ఇష్టం అండి, దేంతో అయినా తిన్న చాలా బాగుంటుంది. అలాగే అట్లు కూడా వేసుకుంటారు కదా. ఇదైతే దోశనే, అట్లు కాదు. సో కొంచెం లైట్గా కాల్చలేదనమాట. మెత్తగా ఉండాలంటే తెల్లగా ఉంటేనే మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండే దోశ పైకి ఈ గుజ్జు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజైతే నేను టమాటా పచ్చడి అలాగే మామిడి పండు గుజ్జుతో ఈరోజు టిఫిన్ కానిచ్చేసాము. ఈ పండ్లన్నీ మన ఇంట్లో కాసినటువంటి చెట్టువే అండి, పొలంలోవి
ఏ farm సప్పకరు దొరకొచ్చాయి. గీ కుర్మలు ఎక్కడ చంపుతారా? అట్లా సౌకర్యం ఉన్నాడు కానీ కుర్మలు ఎక్కడ ఉండి చంపుతాడు అమెరికా రాకపోతే. చంపుతాడు ఆయన.
ఒకళ్ళు చంపుతాడేమో.
ఇక్కడే కుర్మలు ఎక్కడ చంపుతాడు అట్లా.
చంపుతాడు, మస్తు చంపుతాడు.
అందుకే అంటున్నారు చూసి చూపించాడు అది మరి.
చంపుతాడు, అలా కొట్టుకుంటారా అంటుంది.
చంపుతాడు. అట్లా.
చంపుతాడు. మూతి మీదనే పెడతాడు. పెట్టంపుతాడు.
నాకు భయం అవుతుంది.
మన ఇంటి వెనకాల పొలంలో వరి కోస్తున్నారనమాట. అది తీసి పెట్టాను, ఆ వరి కోసేది అదే. సో తర్వాత మన పొలంలో ఇంకా గడ్డి కలుపు అలాగే చాలా చాలా గడ్డి పెరిగింది అనమాట. మొన్ననే 15 డేస్ కాకముందు ఫుల్ ఫుల్ గడ్డి, ఫుల్ ఫుల్ వానలు కాబట్టి ఒక 4-5 రోజులు అదే పని ఉంది కాబట్టి నేను video's తీయలేకపోయానండి. తీసినా కూడా ఎడిటింగ్ చేయలేదు. అలాగే మార్నింగ్ అంతా పనిచేసేసరికి చాలా చాలా అయిపోతుంది అనమాట. దానివల్ల నేను ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ అస్సలు ఇవ్వలేకపోయాను. సో బాగా స్ట్రైన్ అయిపోతాం కదా. అక్కడ పాము పాము అన్నారు కదా, అది అస్సలు పాము కాదు. సో పాములు ఉన్నాయి, కాకపోతే అవి కనిపించి కనిపించినట్టుగా వెళ్ళిపోతున్నాయి అనమాట. కాకపోతే ఇందాక చూసినటువంటి కర్రలు పట్టుకునే ఇది ఉంది కదా, ఆ పాము పాము అన్నారు, భయపడి పరిగెత్తుకొచ్చారు. కానీ ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అక్కడ అది అస్సలు పాము కాదు, కుందేలు అనమాట. కుందేలు చూసి ఆమె కలుపు తీస్తుంటే చేయికి తగిలింది కుందేలు. సో దాన్ని చూసి ఆమె భయపడి పరిగెత్తిపోయింది అనమాట. అది కుందేలు అనమాట, పాము అస్సలు కాదు. దానివల్ల వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. పాము అనుకొని కర్రలు తీసుకొని అందరు రెడీ అయ్యారనమాట కొట్టడానికి. కానీ ఆ కుందేలు దొరకకుండా వెళ్ళిపోయింది. ఈ పువ్వులు వచ్చేసి లాస్ట్ వీక్ మన ఇంట్లో తెంపుకొచ్చాం కదండి సిటీలో. సో దాదాపు 2 మూరల కనకాంబరాలు వచ్చాయి. చాలా చాలా బాగా కాస్తున్నాయి వర్షాన్ని వల్ల. సో కొన్నే చెట్లు కదా, ఆ కొన్నే చెట్లకు ఎన్ని పూలు అయ్యాయి. నాకైతే పట్టరాని సంతోషంగా ఉందన్నమాట. ఇవైతే దేవుడికి పెట్టేస్తాను. సో ఈరోజు ఈవినింగ్ ఆ పువ్వులు కట్టడం అయిపోగానే ఇంకా జస్ట్ టీ పెట్టేసుకుందామని వచ్చాను. సరే పాల మీద మీగడ తీసి పెడతానండి, ఎందుకంటే సో వాటితోని నేను వెన్న చేస్తాను, తర్వాత దాన్ని నెయ్యిగా చేస్తాను. మీకు చాలాసార్లు చూపించాను. ఇవి గేదె పాలండి. గేదె పాలతోనే మీగడ ఎక్కువగా వస్తుంది. సో మామూలు ఆవు పాలంటే ఇంత మీగడ రాదు, కానీ ఆవు పాలంటే ఎల్లో కలర్గా ఉంటాయి. ఇవైతే గేదె పాలు అనమాట. సో ఇవి ఊర్లో పాలంటే పశువుల నుండి తీసినటువంటివి, అప్పుడప్పుడే తీసినటువంటి తెచ్చి కాగబెడితే ఇలా వస్తుంది అనమాట. మామూలుగా అమ్మే పాలైతే ఇంత చిక్కగా ఏం ఉండదు మీగడ కూడా. సో బాగా మరగబెడితే మేబీ వస్తుందేమో. జస్ట్ ఒకసారి మరగబెట్టి దింపేస్తే చాలా మీగడ వస్తుంది. అది కూడా డైరెక్ట్ పిండినటువంటి దగ్గర తీసుకుంటే, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే ఇలా వస్తుంది. దాదాపు హోమ్ మేడ్ గీయే వాడతానండి, అంటే హోమ్ మేడ్ నెయ్యి. సో మిగతాది అస్సలు కొనుక్కోను, అప్పుడప్పుడు ఏదో అలా కొనుక్కుంటానమాట. అంటే ఇంకా లేదు ఇప్పుడు కావాలి అవసరము, ఇంకా చేయలేదు నేను. కొన్ని కారణాల వల్ల అన్నప్పుడు మాత్రమే వాటిని బయట కొంటూ ఉంటాను. రోజు మధ్యాహ్నం ఎండ, సాయంకాలం కాగాను వర్షం పడుతుందనమాట. ఈరోజు మాత్రం వర్షం పడలేదు, ఎందుకో నాకు కూడా తెలియదు. సో బాగా అనిపించింది క్లైమేట్. చూసారా, పైనంతా బ్లూగా ఉందన్నమాట ఆకాశము. సో ఇక్కడ పొలాల్లో విచిత్రంగా ఉంటుందండి ఆకాశంలో ఉండేటువంటి రంగులు. ఒకసారి ఎర్రగా ఉంటాయి, ఒకసారి బ్లూ కలర్లో ఉంటాయి. అసలు చూడడానికి చాలా చాలా బాగుంది కదా. ఈ టైం వచ్చేసి 7:30 అనమాట. ఆ టైంలో టీ పెట్టుకుంటున్నాం. అంటే పని చేసి వచ్చి కాస్త ఫ్రెష్ అయ్యి అప్పుడు టీ పెట్టుకుంటాము. అప్పుడు వాళ్ళు వెళ్ళేసరికి 6:30, ఒక్కొక్కసారి 6:40 అలా అవుతుంది. రాగానే ఫ్రెష్ అయ్యి ఇలా టీ పెట్టేసుకొని తర్వాత వంట వండేస్తాను. ఇంకా కర్రీస్ అవి మార్నింగ్ చేసినవి ఉంటాయండి. ఒక్కొక్కసారి లేకపోయినా సరే కొంచెం నెయ్యి మామిడికాయ పచ్చడి వేసుకొని తినేసి పడుకుంటాము. సో మరీ వంట వండి తినేంత ఓపిక కూడా ఏం ఉండదు. అంటే బాగా అలసిపోతాం కదా పని చేస్తూ. వాళ్ళు చేస్తారు పని, కానీ మనం కూడా వెంట ఉండి చేయాల్సిందే అండి. వాళ్ళొక్కరే చేస్తే మనకేం అంటే అంత సాటిస్ఫాక్షన్ ఏమి ఉండదు అనమాట చేసే వాళ్ళకు. చేయని వాళ్ళ గురించి నాకు తెలీదు. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఎవరైనా మన video's ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబ్ నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. కాసేపు అలా బయట కూర్చొని టీ తాగిన తర్వాత ఇంకా మరి నెక్స్ట్ భోంచేసి పడుకోవడమే అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. బాయ్.